Hi guys, welcome back to my channel. Today's recipe కోయగూర. మనము బోనం చేసేటప్పుడు అమ్మవారికి ఎక్కేసాం చూడండి, అది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ recipe I want to share with you guys. ఈజీగా క్విక్గా అయిపోవడానికి విత్ అ టిప్. ఇక్కడ స్టవ్ పైన బగోన్ పెట్టుకొని ఆయిల్ వేసి యాజ్ యూజువల్గా ఉల్లిగడ్డ ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేయించుకున్నాను అండ్ కొంచెం పసుపు కూడా. ఆ తర్వాత ఒక 5-6 కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లిపాయలు వేసినాను. వేసి ఒక 2 మినిట్స్ తర్వాత మనము ముందుగా కోయగూరను లేత కాడలతో సహా ఏరుకొని వాష్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కోయగూరను యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఆకుకూరల వల్ల బెనిఫిట్స్ హోప్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో వీక్లీ ట్వైస్ అలా చేసుకొని తింటే it will be very good for health. మా బాబుకు కూడా చాలా ఇష్టం ఇది. పచ్చిపులుసుతో మిక్స్ చేసి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. యాడ్ చేసేసుకొనేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. సో చూడండి, మొత్తం మిక్స్ చేసేసుకొనేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 3 to 4 minutes అలానే ఉంచి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఆకుకూరలో ఉండే వాటరే సరిపోతుంది. సో మనం ఇలా మధ్యలో మధ్యలో మూత పెట్టి కలుపుతూ ఉంటే ఆ వాటర్ అన్నీ బయటికి వచ్చేసి ఉడికిపోతుంది ఆకుకూర. ఇక్కడ కొంచెం నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. 10-15 మినిట్స్ పడుతుంది. ఇక్కడ ఒక టిప్ చెప్తాను నేను, వాటర్ యాడ్ చేయొద్దు ఏమి. సో చెప్పాను కదా ఆకుకూరలో ఉండే వాటరే సరిపోతుందని. టిప్ ఏంటంటే ఇక్కడ వాటర్ అన్ని అబ్జర్వ్ చేసుకొని ఉడికిపోయాక ఆకుకూర మళ్ళీ ఒక 5 మినిట్స్ పెడతాం కదా, అది అడగంటకుండా మనము మూత పైన కొన్ని వాటర్ పోయాలన్నమాట. అది ఆవిరికి ఇంకా ఫుల్లీ కుక్ అవుతుంది అండ్ అడగంటకుండా ఉంటుందన్నమాట, మాడిపోకుండా. అలా దగ్గరకు అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకోండి ఇఫ్ పచ్చిమిర్చి మీరు కొంచెం తక్కువ వేసుకున్నాను అనుకుంటే. ఇక్కడ నేను అమ్మవారికి చేస్తున్నాను కదా, సో కారం ఏమీ యాడ్ చేయలేదు, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది నాకు. ఇక్కడ ఎక్కువనే యాడ్ చేస్తాను కూరకి తగినంత పచ్చిమిర్చి. చూడండి ఆయిల్ అంతా బయటికి తేలింది. మధ్యలో మధ్యలో అలా మూత తీస్తూ కలుపుతూ లైక్ 15 to 20 minutes వరకు పెట్టాలి స్టవ్ పైన. సో ఆకుకూర మొత్తం ఉడికిపోయింది చూడండి.
And that's it, we are done with koigura, which is very good for eye health. Hope you like the video, guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.